Hi friends, welcome to Malathi Shekar Vlogs. ఇవాళ మనం లంకపిండితోటి బజ్జీలు చేసుకుందామండి. లంకపిండి అంటే ఏంటో అనుకునేరు, శనగపిండేలేండి. ముందుగా లావున్న మిరపకాయలను తీసేసుకొని మధ్యలో కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత గింజలు తీసేసి ఉప్పు రాసేసుకోండి మంచిగా. లావున్న మిరపకాయలు అయితే బజ్జీలు బాగా వస్తాయండి, అవి కొంచెం కారం కూడా ఉండవు కదా. మిరపకాయ బజ్జీలు నూనెలో వేసుకున్నప్పుడు చిల్లుతాయి కదా అండి, గింజలు తీసుకుంటే చిల్లవు. పకోడీ కోసం ఉల్లిగడ్డల్ని సన్నం తరిగేసుకోండి. మీరు ఎంత సన్నం తరుక్కుంటే అంత బాగా వస్తుంది పకోడీ. ఆలుగడ్డ బజ్జీల కోసం ఆలుగడ్డల్ని మంచిగా కడిగేసుకొని అవిటి తొక్క తీసేసుకోండి. తరువాత చిన్న స్లైసెస్ లాగా సన్నం కట్ చేసుకోండి. ఎంత సన్నం కట్ చేసుకుంటే నూనెలో అంత బాగా ఉడుకుతుంది. ఏంటోనండి, వర్షాకాలం వచ్చిందంటే వర్షం పడుతుంటే ఏదో ఒకటి వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. కొంతమందికి మిర్చీలు అంటే ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఆలు బజ్జీలు అంటే ఇష్టం ఉంటాయి, మరి కొంతమందికి పకోడీ కదా అండి. అందుకే నేను ఇలా ట్రై చేస్తున్నా. ఫస్ట్ పకోడీ చేసేసుకుందాం మనం. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలలో కొంచెం ఉప్పు, కారం, కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి మంచిగా గట్టిగా కలిపేసుకోండి. గట్టిగా కలుపుకుంటేనే పకోడీ బాగా వస్తుందండి. మెత్తగా కలుపుకుంటే బజ్జీలు అయిపోతాయి. పకోడీ మంచిగా కాలిన తర్వాత నూనె నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. పకోడీ అయిపోయినాయి కదా, మనం ఇప్పుడు బజ్జీలు చేసేసుకుందామండి. ముందుగా శనగపిండిని మంచిగా జల్లెడ పట్టుకోండి. అలానే ఉంటే ఉండలు ఉండలు ఉంటుంది కదా, పిండి అస్సలు కూడా కలవదండి. మనం ఎంత బాగా జల్లెడ పట్టుకుంటే పిండి అంత బాగా కలుపుకోవచ్చు. జల్లెడ పట్టుకున్న పిండిలో కొంచెం జీలకర్ర నలిపి వేసేసుకోండి. కొంచెం సోడా, కొంచెం సాల్ట్ వేసేసి పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోండి. తర్వాత మిరపకాయలు దాంట్లో వేసేసి చలో బజ్జీలు వేసేయడం స్టార్ట్ చేయండి. ఇక బజ్జీలలో సోడా కొంచెం తక్కువ వేసుకోండి. మీరు ఎంత సోడా వేస్తే అంత ఆయిల్ పట్టుకుంటుంది బజ్జీలకి. సోడా వేస్తే కొంచెం ఎక్కువనే వంగుతాయి, కానీ మీరు తక్కువ వేసుకోండి. బజ్జీల్ని కొంచెం లోపల మిరపకాయలు ఎర్రగా కాలేటట్టు కాల్చుకోండి. అట్లయితేనే బజ్జీలు టేస్ట్ ఉంటాయండి. నెక్స్ట్ మనం ఆలుగడ్డ బజ్జీలు వేసేసుకుందామండి. ఇంతకుముందు మిరపకాయ బజ్జీలు వేసుకోగా కొంచెం పిండి మిగిలింది కదా, అదే పిండిలో కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసేసుకొని కొంచెం కారపొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత బజ్జీలు వేసుకోవడం స్టార్ట్ చేయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.